ఉన్న 10% మార్గదర్శకులు మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎవరైతే సిస్టంలో ఉన్న బెనిఫిట్స్ని పొంది పైకి వచ్చారో, లబ్ధి పొంది పైకి వచ్చారో, అట్టడుగున మిగిలిపోయిన వాళ్ళకి, అవకాశాలు లేని వాళ్ళు ఎవరైతే కింద ఉండిపోయినారో వాళ్ళకి చేయూత ఇయ్యాలి. పే బ్యాక్ టు సొసైటీ, పే బ్యాక్ టు సొసైటీ అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు. అదే కాన్సెప్ట్ P4. మనము పైకి వచ్చాము. మనం పైకి వచ్చిన తర్వాత అట్టడుగులో ఉన్న మన భారతీయుల గురించి మనం ఏమైనా చేస్తామా, చెయ్యమా? చెయ్యాలి అని P4. ఇటువంటి మహత్తకరమైన ఆలోచనలు, విజను కేవలం నారా చంద్రబాబు నాయుడు గారికి వస్తాయి. రావడమే కాదు, చెప్పడమే కాదు, ఒక స్కీమ్ రాయడమే కాదు, ఇంప్లిమెంటేషన్ కోసం గ్రామాలు గ్రామాలు తిరిగి, ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా గ్రామాలు గ్రామాలు తిరిగి మన bapatla పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మార్టూరు నుంచి పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న చిన్నగంజాం గ్రామంలో ఉన్న పెద్ద గొల్లపల్లి అనే గ్రామానికి స్వయంగా ముఖ్యమంత్రి గారే వచ్చి మీటింగ్ పెట్టి రచ్చబండలో P4 కాన్సెప్ట్ని అన్వీల్ చేశారు, లాంచ్ చేశారు. మొత్తం భారతదేశం ఆశ్చర్యపోయింది, ఏంటి ధైర్యం ఆయనకి, P4 అనేది అవుతుందా అని అందరూ చూస్తున్నారు. చేసి చూపిస్తా అని ఆయన కరుడు గట్టిగా నుంచున్నారు, అందరికీ చెప్తున్నారు, అది చేసి చూపిస్తారు. ఈ విధంగా పోతే మనం మిత్రులారా, ఇందాక పెద్దలు చెప్పారు, ఎక్కువ సమయం తీసుకోను. ఈ చేయూత అనే విషయంలో, P4 అనే విషయంలో ఏమిటి అంటే, మనం చేయూత ఇస్తే ఎవరైనా పైకి వస్తారు, అవకాశం ఉంటే ఎవరైనా పైకి వస్తారు. అవకాశం ఉన్నది అంటే నాకు నా కుటుంబ సభ్యులు, నా కుటుంబ పరిస్థితులు మీరు ఒకసారి ఆలోచన చేస్తే, తూర్పుగోదావరి జిల్లాలో నా తల్లిదండ్రులు పుట్టారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరు స్కూల్ టీచర్లు, బడి పంతులు. ఒక పేద దళిత కుటుంబంలో నేను పుట్టాను. మా తల్లిదండ్రులకి నేను 8వ సంతానం. ఏడుగురికి చాలీ చాలని జీతంలో చదివిస్తూ చదివిస్తూ గవర్నమెంట్ స్కూల్కి పంపించి చదివించారు. ఆఖరికి నాకు వచ్చేసరికి కొంచెం వాళ్ళకి చిన్న పక్షపాతం, అంటే వీడొక్కడిని కాన్వెంట్ స్కూల్ పంపిద్దామని ఇద్దరు డిసైడ్ అయ్యారు. చేయూత మొదలైంది.
నన్ను కూడా గవర్నమెంట్ స్కూల్ పంపించే, కానీ నన్ను మట్టుకు వాళ్ళు సాయంకాలం కష్టపడి ఇద్దరు ట్యూషన్లు చెప్పి ఆ వచ్చిన 40 రూపాయలు, 5 రూపాయలు, 50 రూపాయలు కూడగట్టుకుని మిగిల్చుకుని నన్ను కాన్వెంట్ స్కూల్కి పంపించారు. కాన్వెంట్ స్కూల్ పంపించి మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ చదువు చెప్పారు ట్యూషన్ లాగా, ఇద్దరు టీచర్లు కదా. అయితే 10th క్లాస్లో ఎగ్జామ్ వచ్చింది, బోర్డ్ ఎగ్జామ్ అండి. 10th క్లాస్లో నాకే తెలీదు, 10th class exam board exam రాశాను. రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే స్టేట్ ర్యాంక్ వచ్చింది నాకు. మరి నా తల్లిదండ్రుల కృషి, వాళ్ళ కష్టం వృధాగా పోకూడదు కదా. ఆ తర్వాత మళ్ళీ అదే స్కూల్లో నేను వెళ్ళిన లిటిల్ ఫ్లవర్ స్కూల్లో నా బెంచ్ మేట్ ఇలాగ బెంచ్లో కూర్చున్నప్పుడు నా పక్కన ఒక మిత్రుడు కూర్చునేవాడు. వాళ్ళ తండ్రియే ఇప్పుడే నేను నందమూరి బాలకృష్ణ గారు నా చిన్నప్పటి నుంచి నా స్నేహితుడు. నా స్కూల్లో నా క్లాస్లో మేము ఇద్దరం కలిసి కూర్చుని చదివాము. అదే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్ వస్తుంది కదా, ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్ వస్తే మళ్ళీ చూస్తే నాకు మళ్ళీ స్టేట్ ర్యాంక్ వచ్చింది. కొంచెం ధైర్యం వచ్చింది, తల్లిదండ్రుల యొక్క దీవెన, చేయూత. తర్వాత అక్కడ నుంచి నేను అనుకోలేదు, NIT National Institute of Technology వరంగల్లో నాకు సీట్ వచ్చింది, మెకానికల్ ఇంజనీరింగ్ సీట్. చేయూత జీవితంలో మనకి చేయూత ఇయ్యాలి ఎవరు. ఆ చేయూత పుచ్చుకునే అదృష్టమే కాకుండా ఆ చేయూతని పుచ్చుకునే తెలివి నీకు కూడా ఉండాలి. చేయూత ఇచ్చి చేయూతని కాలుతో తన్నిన వాళ్ళు కూడా ఉన్నారు. లెక్క చేయకుండా వీధుల్లో పడి సిగరెట్లు బీడీలు తాగిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు దేనికి పనికిరారు. ఇంజనీరింగ్ చేసిన తర్వాత నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అహ్మదాబాద్కి పోయి MBA చేశాను. మంచి ఉద్యోగం చేస్తున్నాను. మా నాన్నగారు లేదు లేదు నువ్వు ఎగ్జామ్ రాయాలా, IAS IPS అవ్వాలని చెప్పారు. సరే ఎందుకు చేయాలి, నేను బాగుంది కదా ఉద్యోగం నేను చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఏమంటే ఫోన్ దిగా అలాగే ఎగ్జామ్ రాశాను, యూపీఎస్సీ ఎగ్జామ్. మా తండ్రి గారి ప్రోద్బలంతో యూపీఎస్సీ ఎగ్జామ్ రాశాను. నేను అనుకోలేదు, ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఐపీఎస్ వచ్చేసింది. ఫస్ట్ అటెంప్ట్లో. అంటే చేయూత, ఎంకరేజ్మెంటు చేయూత, తల్లిదండ్రులు చేయూత, పక్కింటి వాళ్ళు టీచర్ గారి చేయూత, మాస్టర్ గారి చేయూత, మార్గదర్శి గారి చేయూత అంటే చాలామంది ముందుకు పోతూ ఉంటారు. ఆ చేయూత మనం వెయ్యాలి. ఈ విధంగా మనం చూస్తూ ఉంటే సరే, ఇంతకుముందు చాలామంది పెద్దలు మాట్లాడారు. లాస్ట్లో రెండు విషయాలు ఏమిటంటే, మీరు మీ అమూల్యమైన ఓటు నాకు నక్కా ఆనంద్ బాబు గారికి వేసి గెలిపించారు, భారీ మెజారిటీతో గెలిపించారు. నేను మొట్టమొదటిసారిగా రాజకీయాలకు వచ్చాను. ఇంతకుముందు నాకు రాజకీయాలు అంటే తెలియదు. ఒక ఐపీఎస్ అధికారిని ఫస్ట్ టైం వచ్చాను. మీ దగ్గర రాగానే మీరు కూడా వింతగా చూశారు, ఎవరైనా ఐపీఎస్ అంట, అధికారి అంట, ఈయన పొలిటీషియన్ ఎట్లా అవుతాడు అని మీరు కూడా చూశారు. ఈయన ఎంపీ అయ్యి ఏం చేస్తాడు అని మీరు కూడా అనుకున్నారు. అనుకుంటూనే ఉన్నారు. కానీ మాకు చదువుగలవాడు కావాలి, విద్యావంతుడు కావాలని మనసులో మీ కోరిక ఉండింది కాబట్టి నన్ను 2,08,311 ఓటు మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అక్కడే అర్థమైపోయింది మీ కోరిక, అక్కడే అర్థమైపోయింది మీకు కావాల్సింది ఏమిటి. చదువుకున్నవాడు కావాలి, విద్యావంతుడు కావాలి, మా కోసం కృషి చేసేవాడు కావాలని అనుకున్నారు. కాబట్టి నేను లోక్సభకి వెళ్ళాను. లోక్సభకి వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను తీసుకెళ్ళి స్పీకర్ కుర్చీలో ప్యానల్ స్పీకర్గా మీ పార్లమెంట్ సభ్యుడిని లోక్సభ ప్యానల్ స్పీకర్లో స్పీకర్ కుర్చీలో ప్యానల్ స్పీకర్గా తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఈరోజు మొత్తం దేశమంతటా చూస్తూ ఉంటుంది, మీ కృష్ణప్రసాద్ లోక్సభ స్పీకర్ కుర్చీలో ప్యానల్ స్పీకర్గా కూర్చో మొత్తం దేశం చూస్తూ ఉంది. అక్కడ నుంచి మనం ఏమేం చేశాం మిత్రులారా, సమయం ఎక్కువ లేదు. మీ ఎంపీ ఈ గత ఒక సంవత్సరంలోనే 6,600 కోట్ల రూపాయల 6,600 కోట్ల రూపాయల ప్రాజెక్టులు మన కాన్స్టిట్యుయెన్సీకి తీసుకొచ్చాను. రైల్వే డిపార్ట్మెంట్లో విజయవాడ నుంచి గూడూరుకి 4వ లైను, రేపల్లి నుంచి తెనాలకి 2వ లైను, కొత్త రైల్వే స్టేషన్లు కడుతున్నారు అక్కడ. ఇటువంటి రైల్వే ఇండియన్ రైల్వేస్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవే సుమారుగా 4,000 కోట్ల రూపాయల ఖర్చు చేసే ప్రాజెక్టులు తీసుకొచ్చారు. అదేవిధంగా నేషనల్ హైవేస్ చూస్తే ఇప్పుడు మీకు చాలా ఇంట్రెస్టింగ్ ఏమిటంటే, మీ ఊరు పక్క నుంచి పోతున్న నేషనల్ హైవే 216, అది 2 లేన్ రోడ్. ఆ 2 లేన్ రోడ్ని ఇప్పుడు నేను 4 లేన్ రోడ్గా శాంక్షన్ చేయించుకుని వచ్చాను. దీనికంటే ఇంకా ముఖ్యమైనది ఏంటంటే, గుంటూరు నుంచి నారా కోడూరు నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీద నుంచి మీ నిజాంపట్నం వరకు సరికొత్త ఎక్కడ ఏమీ లేదు, గ్రీన్ ఫీల్డ్ అంటారు, సరికొత్త 4 లేన్ నేషనల్ హైవే శాంక్షన్ చేయించుకున్నాను. మీ ఊరు పక్క నుంచే పోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు టూరిజం, సూర్యలంకలో ఇప్పుడు ఉత్సవాలు జరుగుతాయి టూరిజం, దానికి 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకుని తీసుకొచ్చారు. అయితే మిత్రులారా, పెద్దలు చెప్పింది అన్నీ విన్నా, రాంబాబు గారు చెప్పింది, మిత్రులందరూ చెప్పింది అన్నీ విన్నా. అన్నీ విన్నప్పుడు హ్యాండ్లూమ్ విషయాలు కావచ్చు, సచివాలయ విషయాలు కావచ్చు, గ్రేవ్యార్డ్ శ్మశాన వాటిక విషయాలు కావచ్చు, ఇవన్నీ తప్పకుండా నేను పరిశీలిస్తాను. ఇక్కడికి వచ్చిందే ఎందుకు, మీ సమస్యలు ఏమిటి అని వినడానికే వచ్చాను. అవి వినుకుని అంచెలంచెలుగా 1 by 1 1 by 1 అవి టేకప్ చేసి కంప్లీట్ చేస్తాను. ఒకసారి మనం అనుకున్న తర్వాత దాన్ని కంప్లీట్ చేయాలి. కృషి చేద్దాం. 99% అన్నీ అయిపోతాయి, ఏదో 1% 2. అన్ని విషయాలు నేను నోట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చూస్తే సూపర్ 6 గురించి మనం మాట్లాడాం. సూపర్ 6 గురించి మాట్లాడడంలో కేవలం ఒకటే ఒక నిమిషం అమ్మ, మీరు చెప్పాలా, సూపర్ 6లో మహిళలకు సంబంధించిన స్కీములు ఎన్ని?